ఒకసారి సిజేరియన్ సెక్షన్ అవుతే మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో కూడా సిజేరియన్ డెలివరీ అవుతుందా అనేది ఒక అమ్మాయి అడిగారు నన్ను. అయితే మనకు సిజేరియన్ డెలివరీ అవ్వాలా, నార్మల్ డెలివరీ అవ్వాలా అనేది 3 ఫ్యాక్టర్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. పవర్, ప్యాసేజ్ అండ్ ప్యాసింజర్ అంటాం. పవర్ అంటే మన గర్భసంచి ఎలా కాంట్రాక్ట్ అవుతుంది, దాని పవర్ ఎలా ఉంది అని. ప్యాసేజ్ అంటే ఏదైతే బేబీ కదా మనకి డెలివరీ అవుతుంది, బేబీని ప్యాసింజర్ అంటాం. తర్వాత ప్యాసేజ్ అంటే మదర్ యొక్క బర్త్ కెనాల్, అంటే వాళ్ళ బోని పెల్విస్ కానీ బర్త్ కెనాల్ కానీ ఎలా ఉంది అని. అవన్నీ ప్రపోర్షన్లో ఉన్నాయనుకోండి నార్మల్ డెలివరీ పాసిబుల్. అయితే ప్రీవియస్ డెలివరీ అప్పుడు సిజేరియన్ అయిన కారణాలు ఏంటి అంటే అది మళ్ళీ మళ్ళీ రికర్ అయ్యే కారణమా, లేకపోతే ఆ ఒక్కసారి ఉండే కారణమా, లేకపోతే బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటాం, అంటే ఆ ఒక్కసారి మాత్రమే ఉండొచ్చు, మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో తలతోనే ఉండొచ్చు కదా, ఎదురు కలతో లేకపోయి ఉండొచ్చు కదా. లేకపోతే రికరెంట్ కాజ్ అంటాం, అంటే కాంట్రాక్టెడ్ పెల్విస్, ఎవరికైతే వాళ్ళ యొక్క బోని పెల్విస్ బర్త్ కెనాల్ చాలా నారోగా కాంట్రాక్టెడ్గా ఉంటుందో అది ఎప్పుడు అలాగే ఉంటుంది కదా, అప్పుడు యావరేజ్ సైజ్ బేబీ కూడా డెలివరీ అవ్వడం అనేది కష్టం. అలాగే ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్కి ఇప్పుడు డెలివరీకి ఎంత గ్యాప్ ఉంది అంటే ప్రీవియస్ స్కార్కి ఇప్పుడు ఆపరేషన్కి కనీసం 2 సంవత్సరాలు అనేది గ్యాప్ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ని బట్టి మళ్ళీ సిజేరియన్ అవుతుందా లేకపోతే నార్మల్ డెలివరీ అవుతుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, కాబట్టి ఇదివరకు సిజేరియన్ ఎంత మాత్రాన మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో కూడా సిజేరియనే అవ్వాలని రూల్ ఏం లేదు. సో నార్మల్ డెలివరీ అనేది ట్రై చేయొచ్చు. దాన్ని మనం VBAC అంటే vaginal birth after caesarean section అనేది అంటుంటాం. ఓకే.